Hi friends, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. ఎప్పటి నుంచో మీరు అందరు అడుగుతున్న get ready with my daughter video చూసేద్దామా? వచ్చేయండి. ఇది రాఖీ ఫెస్టివల్ రోజు వీడియో. మార్నింగే హెడ్ పాత్ చేపించాను. తనే చూడండి, హెయిర్ డ్రయర్తో అయితే హెయిర్ అంతా ఆరబెట్టుకుంటుంది. ఇప్పుడైతే పాపకి హెయిర్ స్టైల్ అయితే సెట్ చేస్తున్నాము. అసలు జడ వేపించుకోవడానికి, హెయిర్ స్టైల్ పెట్టించుకోవడానికి ఎంత చిరాకుగా ఫీల్ అవుతూ ఉండిద్దంటే ఎప్పుడు ఇరిటేషన్ పడుతూనే ఉండిద్ది హెయిర్ స్టైల్ వేయించుకోవాలంటే. హెయిర్ అంతా ఫ్రీగా వదిలేస్తే ఎన్ని రోజులైనా అలాగే ఉండిద్ది, కానీ జడ వేస్తానంటే ఎంత చిరాకు వచ్చింది అనుకున్నారు. చూడండి ఎలా విసుక్కుంటుందో, ఏడుస్తుంది, జడ వద్దు, హెయిర్ స్టైల్ వద్దు, నన్ను వదిలేయండి అని. అయినా మేము వదులుతామా చెప్పండి? సింపుల్ హెయిర్ స్టైల్ అయితే వేసేస్తున్నాము. అసలు నాకు అర్థం కాదు, మా పాపేనా లేకపోతే మీ పిల్లలు కూడా ఇలాగే విసుగుస్తారా జడ వేపించుకోవడానికి? అసలు ఉన్నదే కొంచెం హెయిర్, ఎన్ని క్లిప్స్ తెచ్చుకుందో మీరే చూడండి. క్లిప్స్ అన్నీ తలకి పెట్టాలంట, వద్దు హెయిర్ స్టైల్ పాడైపోద్దని మా అమ్మ చెప్తున్నా, కాదు ఇవన్నీ పెట్టాలంటుంది. హెయిర్ స్టైల్ ఎక్కడ పాడైద్దో అని మా అమ్మ ఒక్కొక్కటిగా అన్నీ తీసి పెట్టారు. మళ్ళీ ఏడ్చిద్ది, ఎందుకులే పండగ రోజు కూడా పిల్లల్ని ఏడ్పించుకోవడం అని. పిల్లల్ని రెడీ చేయడం అంటే అంత ఈజీ కాదు. దీనికన్నా కుకింగే బెటర్ అనిపిస్తుంది నాకు. అదైనా మనం ఏది చెప్తే అది వినిద్ది, స్టవ్ మేము ఏది వేస్తే అది కుక్ అయిపోయిద్ది. పిల్లలైతే అలా కాదు కదా, ఒక ఫ్రాక్ వేస్తే అది అన్కంఫర్ట్గా ఉంది, నాకు ఇది వద్దు ఇంకోటి వేయండి అంటారు. ఒక హెయిర్ స్టైల్ సెట్ చేస్తే అసలు నా ఫేస్కి ఇది సెట్ అవ్వట్లేదు తీసేయండి అంటారు. బ్యాంగిల్స్ వేస్తే ఇవి మ్యాచింగ్ అవ్వలేదు ఇవి తీసేయండి అంటారు. మీరే చూడండి, ఇయర్ రింగ్స్ ఎన్ని ఉన్నా ఈ ఫ్రాక్కి ఆ ఇయర్ రింగ్సే మ్యాచ్ అయ్యాయంట, అవే తనకి బాగా నచ్చాయంట, తెచ్చి వేయమని చెప్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రెజెంట్ జనరేషన్లో అయితే పిల్లల్ని రెడీ చేయలేము. ఒక అద్దం ఇచ్చేసి ఒక దువ్వెన ఇచ్చేస్తే చక్కగా వాళ్ళే రెడీ అయిపోతారేమో అనిపిస్తుంది. హెయిర్ స్టైల్ వేపించుకోవడానికి కొంచెం మారం చేసిద్ది, కానీ ఇలా మేకప్ ప్రొడక్ట్స్ యూజ్ చేసి మేకప్ వేస్తుంటే మాత్రం చక్కగా సైలెంట్గా కూర్చొని కదలకుండా వేపించుకునిద్ది. ఇక్కడ చూడండి, లిప్స్టిక్ కూడా వేయమని అడుగుతుంది. చిన్నపిల్ల కదా, మేకప్ ఏంటి, క్రీమ్స్ ఫౌండేషన్స్ అన్నీ రాసేస్తాను అనుకోకండి. జస్ట్ ఐబ్రో పెన్సిల్, కాటుక, పౌడర్ ఇవే యూజ్ చేస్తాను, మిగతావి ఏమి యూజ్ చేయను. అసలు లిప్స్టిక్ కూడా నేను యూజ్ చేయను. కానీ అప్పుడప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఏడ్చిద్ది లిప్స్టిక్ కావాలి అని, అప్పుడే యూజ్ చేస్తాను. లిప్స్టిక్ కావాలంట, కనిపించట్లేదన్నా ఊరుకోవట్లేదు. నేనే పైన పెట్టాను తీసుకొస్తాను ఆగండి అంటుంది. ఇంతగా ఇంత కష్టపడి రెడీ చేసినా ఏం ప్రయోజనం అండి చెప్పండి మీరే. అరగంట అయిన తర్వాత మళ్ళీ విశ్వరూపం బయటికి వచ్చేసిద్ది. ఆ బ్యాంగిల్స్ అన్నీ ఒకవైపు పడేసిద్ది, ఆ హెయిర్కున్న క్లిప్స్ అన్నీ ఒకవైపు పడేసిద్ది. అవన్నీ నేనే కలెక్ట్ చేసుకొని మళ్ళీ దాచిపెట్టాలి. నా సోది ఎప్పుడు ఉండేదే, కానీ ఫస్ట్ నా బుట్ట బొమ్మ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. తన ఫ్రాక్, తన మేకప్, తన హెయిర్ స్టైల్ అంతా నచ్చిందా లేదా మీకు ఫస్ట్ కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Okay, bye bye.